చట్టాన్ని, పోలీస్ వ్యవస్థని అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కుమారుడు పోలీసుని సొంత జేబు సంస్థగా మార్చేసుకున్నారు. అందరు కాదు, కొందరు. ఏ ఒక్కరు మాట్లాడినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికారులు మాట్లాడినా, ఎమ్మెల్యేలు మాట్లాడినా, ఎమ్మెల్సీలు మాట్లాడినా, మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడినా, మాజీ మంత్రులు మాట్లాడినా వాళ్లను పోలీసులతో భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఏమిటి అని అంటే, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, మా ఇష్టం, మాకు పవర్ ఉంది. పోలీసులు కూడా, నేను చెబుతున్నాను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలీసులు వీళ్ళు చెప్పే పనులు చేయలేక భయపడిపోతున్నారు. కానీ కేవలం కొంతమంది అధికార పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళు చెప్పిన తప్పుడు కేసులన్నీ బనాయిస్తున్నారు. ఓ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన గళం డిబేట్లలో ఉంటుంది, ప్రెస్ మీడియాలో ఉంటుంది, చక్కగా సరళమైన భాషలో చక్కగా అతను అంశాలను చెప్పగలుగుతున్నాడు. తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను, పాలనా వైఫల్యాలను చక్కగా వివరించగలుగుతున్నాడు. అది చూసి ఓర్చుకోలేని దుష్ట ప్రభుత్వం ఏం మాట్లాడటానికి వీలే లేదా? మీ తప్పులు చెప్పాల్సిన అవసరం లేదా? ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవ్వరు మాట్లాడటానికే వీల్లేదా? సిఐ చనిపోతే విచారణ జరుగుతుంటే విచారణ ముగించకన ముందే గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొంత మీడియా సంస్థలు ఆ నేరాన్ని వైసీపీ వాళ్లే చేశారని దుష్ప్రచారం చేశారు కదా. మాధవరావు గారు చెప్పినట్టుగా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా లేదా యూట్యూబ్ ఛానల్స్ ఓనర్ల మీద కేసులు ఎందుకు మీరు పెట్టలేదని అడుగుతున్నాం. ఓ పక్కనేమో మీరు ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంటే మేము అడుగుతున్నాం సూటిగా, నీ ఆఫీసులో నువ్వు కూర్చొని, లోకేష్ గారు స్వయంగా కూర్చొని ఓ ఎంపీకి ఎమ్మెల్యేకి డబ్బుల పంచాయతీ చేశాడా లేదా అంటే, టిక్కెట్లు ఇస్తామని డబ్బులు తీసుకుని విజయవాడ ఎంపీ స్థాయి వ్యక్తి మీద మీ ఎమ్మెల్యే ఆరోపణలు చేస్తే ఆరోపణలు మీ స్వయంగా మీ కేంద్ర కార్యాలయంలో మీరే కూర్చొని పంచాయతీ చేసి ఆ రోజున మీరు పత్రికల్లో ప్రచారం చేసింది ఏంటండి? ఆ దళితుడైన ఆ శాసనసభ్యుడి మీద నిందాపనోరణలు చేసి తప్పంతా కొలికపూడి శ్రీనివాసే చేశాడు. మరి ఆ తప్పంతా చేసిన కొలికపూడి శ్రీనివాస్కి పిలిచి మీరు ప్రొఫెసర్గా ఉన్న అతనికి సీట్ ఎందుకు ఇచ్చారండి? ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ కొట్టాడే, దానికి లెక్క చెప్పండి. సరే, అది వదిలేద్దాం. రైల్వే కోడూరు టికెట్ని ఓ దళితురాలైనటువంటి వ్యక్తికి టికెట్ ఇస్తామని మీరు మోసం చేశారని మీ పార్టీకి సంబంధించిన అతని పేరు రాములో శ్రీరాములో ఏదో ఉంది, డైరెక్ట్గా వీడియోలు ఇచ్చారు. డైరెక్ట్గా వీడియో రిలీజ్ చేసింది మీడియాకి, ఒక్క కేసు లేదండి. అది కరప్షన్ కాదా? ఏసీబీ ఏం చేస్తుందండి? ఈ రాష్ట్రంలో ఏసీబీ లేదా? ఓ పేదవాడైన దళిత మహిళ దగ్గర అన్ని కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్న ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడిని ఈ రోజు వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతున్నాం. ఇలాంటివన్నీ అడిగితే కేసు, ఓరి మీ దొంపల దగ్గర కేసులు ఎందుకండి? సమాధానం చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెట్టిన ఏ కేసు నిలబడదు. కాకపోతే తాత్కాలిక సంతృప్తి కోసం వైసీపీ వాళ్ళని అవమానపరచడం కోసం నీ దగ్గర ఉన్న పోలీసులను పంపించి, ఇళ్ల దగ్గరకు పంపించి అరెస్టులు చేపించి నువ్వు ఆనందపడుతున్నా. కానీ చట్టం ముందు అది నిలబడుతుంది అంటే ఖచ్చితంగా నిలబడదు. పోలీస్ వ్యవస్థ కూడా నేను చెబుతున్నా, అందరికీ కాదు కొందరికి, ఎవరెవరైతే హద్దులు మీరి అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ అతిగా ప్రవర్తిస్తున్నారో చట్టం ముందు ఎవడైనా సరే రేపు నిలబడతారు. ఇన్ని సంవత్సరాల అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు అంటే ప్రజలు చెబుతున్నారండి, నాకు తెలియదు, అసలు పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు కాదు, కేవలం ఆయన వచ్చి సంతకాలు పెడుతున్నాడు. ఇది మొత్తం పూర్తిగా లోకేష్ మయం అయిపోయింది. ఎవరిని మాట్లాడటం లేదు, క్యాబినెట్లు మంత్రులు మాట్లాడటానికి లేదు, ఎమ్మెల్యేలు మాట్లాడటానికి లేదు, ఎంపీలు మాట్లాడటానికి లేదు. ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడితే ఆయనకు ఒక పేరు పెట్టేశారు. మేము ఈ రోజు అడుగుతున్నాం, మరి ఈ లోకేష్ గారి పేరు ఏంటండి? రామకృష్ణారెడ్డి గారు ఆ రోజు వెటకారంగా మాట్లాడారు కదా, ఈ రోజు లోకేష్ గారు ఏ మంత్రినైనా పని చేయనిస్తున్నాడా? హోంమంత్రి గారిని పని చేయనిస్తున్నాడా? మున్సిపల్ శాఖ మంత్రిని పని చేయనిస్తున్నాడా? డీజీపీ గారిని పని చేయనిస్తున్నాడా? ఆ వ్యవసాయ శాఖ మంత్రిని పనిచేయ ఎవరు పని చేయనిట్లేదు. అన్ని శాఖలకు సంబంధించిన ఫైళ్లు లోకేష్ గారి దగ్గరకు వెళ్ళాలట. దీన్ని ఏమందాం ఇప్పుడు? మరి ఈయనేమందాము?